Kakinada జిల్లా pithapuram పట్టణంలో ఉమశ్రీ కుక్కుటేశ్వర స్వామివారి ఆలయ శివరాత్రి వేడుకలపై సమీక్ష నిర్వహించారు ఆలయ కార్యనిర్వహణాధికారి కట్నం జగన్మోహన్. ఈ సమావేశంలో కాకినాడ జిల్లా Janasena అధ్యక్షుడు తుమ్మల రామస్వామి, ఆర్డీఓ మల్లిబాబులు హాజరయ్యారు. ఉమశ్రీ కుక్కుటేశ్వర క్షేత్రానికి వచ్చే భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాట్లు చేయాలని కోరారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా చూసుకోవాలని అధికారులను సూచించారు. పన్నెండు ప్రభుత్వ శాఖలకు వారు విధులు సక్రమంగా నిర్వహించాలని, ఏదైనా సమస్య ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాలని ఆర్డీఓ సూచించారు.
మార్నింగ్ జేసీబీతో అదంతా చదును చేస్తున్నాం సార్. సిఐ గారు నిన్న నేను ఎస్ఐ గారు వెళ్ళి విజిట్ చేసామండి. అది ఈవేళ మధ్యాహ్నానికి అందుబాటులోకి వస్తుంది సార్. ఆ ప్లేస్ మనం వాళ్ళకి ఎలా అకామిడేట్ చేస్తాం సార్. అందరినీ ఒక చోటు పెట్టుకుని భక్తులకు ఇబ్బంది లేకుండా సిఐ గారు నేను ఎస్ఐ గారు వెళ్ళి చూసాం సార్.
ఎక్కువగా మహిళలు ఎక్కువగా రావటం, వారికి తోడుగా భక్తులైనటువంటి పురుషులు రావటం. మరి ఈ కార్యక్రమం ఏదైతే ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశామో, ఈ అధికారులతో పాటు అధికారులు ఒక కార్యక్రమం పెట్టారు. నేను ఎప్పటి నుండో ఈఓ గారికి చెప్తున్నాను, ఇది కొంచెం ఊర్లో ఉన్నటువంటి పుర ప్రముఖులకి సంబంధించినటువంటి మీటింగు ఆల్ అఖిల పక్షంతో ఇది ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయండి అని చెప్తుంటే ఇప్పుడు నేను పడా పీడీ గారితో పెట్టానని ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆ మొన్న కలెక్టర్ గారు ఎస్పీ గారు వచ్చి ఒక గైడ్ లైన్స్ ఇచ్చే వరకు కూడా ఇక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితులు లేదు. ఇందాక ఆయన TDP కొండే ప్రకాష్ గారు చెప్పిన కొండే ప్రకాష్.